అందరికీ నమస్కారం. అసలు వైసీపీ పార్టీ, ఆ పార్టీ అధినేత, ఆ పార్టీ నాయకులకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులంటే ఎందుకు అంత చులకన భావన? దళితుల యొక్క ప్రాణాలంటే లెక్కలేదా? దళితుల్ని ఎంత చిత్రహింసలు చేసినా, చివరికి చంపేసినా వారిని వారికి దిక్కులేదు, వాళ్ళ గురించి మాట్లాడే వాళ్ళు లేరన్నటువంటి ఒక నిరంకుశ ధోరణితో వైసీపీ పార్టీ ఇటీవల చేస్తున్నటువంటి దాడులు, ముఖ్యంగా దళితులపై చేస్తున్నటువంటి దాడులు తేటతెల్లం చేస్తున్నాయి. మొన్న గనక మొన్న సింగయ్య ఒక వైసీపీ కార్యకర్త, జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ కార్యకర్త ఒక జూదరి బెట్టింగ్ చేసేటటువంటి ఒక వ్యక్తి చనిపోతే, ఆత్మహత్య చేసుకుంటే ఆయనను పరామర్శించడానికి, ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి అదొక ప్రజా దర్బార్లాగా, ప్రజా సమీకరణలాగా, ఒక బహిరంగ వేదికలో జనాన్ని ఎలాగైతే ప్రజల్ని సమీకరిస్తారో ఆ రకంగా సమీకరించుకొని పోలీసు యొక్క నియమ నిబంధనలను కూడా కాలరాసి తన కారు కింద సింగయ్య పడిపోయి ఆయన తల మీద తన కారు వెళుతూ కూడా ఆయన గురించి కనీసం పట్టించుకోకుండా వెళ్ళిపోయి మళ్ళా తిరిగి ఆయన చనిపోతే వాళ్ళ భార్యతో ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చారో ప్రజలందరూ కూడా గమనించారు. మరి నిన్న తిరుపతిలో జరిగినటువంటి సంఘటన ఏంటి? భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన అనుచరులు దినేష్ రెడ్డి, అనిల్ రెడ్డి మరొక వ్యక్తితో కలిసి పవన్ అనేటువంటి దళితుడిని ఎంత విచక్షణ రహితంగా కొట్టారు. కొట్టడం కాకుండా దాన్ని వీడియో తీశారు. వీడియో తీసి సాక్షాత్తు ఆ పవన్ తండ్రికి పంపించి ఒక పాశవిక ఆనందాన్ని పొందడం అనేటువంటిది ఈ సభ్య సమాజం ఎటువంటి పరిస్థితుల్లో కూడా హర్షించదు. గతంలో పరిపాలన ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన దళితుల పట్ల, దళితుల మీద ఎట్లా దాడులు చేశారో మనం కళ్ళారా చూశారు. మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ గారిని హింసించారు. మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ అనేటువంటి దళిత అబ్బాయిని పోలీసులు వెంటాడి వెంటాడి పోలీసుల చేత అతనికి ఈ చిత్రహింసలు చేసి అతను చనిపోయేటట్టు చేశారు. ఇసుక ధరను ప్రశ్నిస్తే వరప్రసాద్ని గుండె కొట్టించారు.
అదేవిధంగా లిక్కర్ ధరలు లిక్కర్ ధరల గురించి మాట్లాడితే ఓం ప్రతాప్ని చిత్రహింసలు పెట్టి చంపేశారు. ఈ రకంగా చెప్పాలంటే వైసీపీ పాలనలోనూ దళితులపై దాడులు జరిగాయి. ఇప్పుడు అసలు ప్రతిపక్ష హోదా లేనప్పటికి కూడా వారికి ఎంత కండకావరం ఉంటే దళితుల పట్ల ఇంత విచక్షణ రహితంగా దాడులు జరుపుతారు. ఇక్కడ ఒక్క విషయం గమనించాలి, వైసీపీ పాలనలో దళితుల యొక్క హక్కులు, వారి చట్టాలని కాలరాశారు. వాళ్ళకున్నటువంటి ఇరవై ఏడు స్కీముల్ని రద్దు చేశారు. సప్లాన్ నిధుల్ని దారి మళ్లించారు. దళితుల రాజధాని అయినటువంటి అమరావతి, ఎందుకంటే కూతవేటు దూరంలో దాదాపుగా పదహైదు ఎస్సీ నియోజకవర్గాలకి ఆనవాలుగా నిలిచినటువంటి అమరావతిని నాశనం చేశారు. ఈ రకంగా సప్లాన్ నిధులను దారి మళ్లించారు. దళితుల్ని పూర్తిగా నిర్వీర్యం చేసి దళితుల యొక్క జీవితాలని భగ్నం చేసేస్తే దళితులు ఈసారి కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలిపారు. ఆ అక్కస్తో ఈరోజు దళితుల పట్ల దాడులు జరుగుతున్నాయంటే ఇది దళిత సభ్య సమాజం ఎటువంటి పరిస్థితుల్లో హర్షించదు. ఇక్కడ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దళిత సంఘాలు తరపున ఒకటే డిమాండ్, ఈ దమనకాండకు కారణభూతులైనటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన అనుచరులు పార్టీ నుంచి వెంటనే సస్పెండ్ చేయాలి. వారి మీద పెట్టినటువంటి కేసులకు వారు సహకరించేటట్లు చేయాలి. ఇది ఒక రాజకీయ పార్టీ పార్టీ నాయకులు చేసేటటువంటి పని. అంతేగాని నిస్సిగ్గుగా మా పార్టీ కార్యకర్తనే మేము చంపుకున్నాము మీకేంటి, సింగయ్య హత్య విషయంలో ఒక కార్యకర్త తెలుసో తెలియకో రఫా రఫా అని ప్లే కార్డు పెడితే దాన్ని మళ్ళీ సమర్థించారు. ఎలాంటి అసలు ఎలాంటి వాతావరణాన్ని ఈ రాష్ట్రంలో ఉంచాలనుకుంటున్నారో వైసీపీ నాయకులు అర్థం చేసుకోవాలి. ఇది చాలా తప్పు. దళితులే కదా, వీరిని ఎవరు పట్టించుకోరనుకుంటే మీరు తప్పు చేస్తున్నట్టుగా గుర్తించుకోండి. ఈ కూటమి ప్రభుత్వం రాజకీయ నాయకులైనా వారి అనుచరులైనా ఎవరైనా కూడా దళితుల పట్ల కానీ బడుగు బలహీన వర్గాల వారి పట్ల కానీ దమనకాండ చేస్తాము, మా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాము, వాళ్ళ మీద దాడులు జరుపుతామంటే చూస్తూ ఊరుకుండేటటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దోషులు ఎవరైనా కావచ్చు, వారిని కఠినంగా శిక్షిస్తుంది. ఈ ఈ సందర్భంగా నేను దళిత జాతి తరపున మాట్లాడుతున్నది ఒకటే, దళితుల పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా, ఏమాత్రం వారి మీద ప్రేమున్నా వారిని, వారి బిడ్డల్ని, వారి కుటుంబాల్ని మీకు ఏమాత్రం అభిమానం ఉన్నా దళితుల జోలికి రావద్దండి. దళితులలో దళితుల యొక్క దళితుల యొక్క కుటుంబాల పట్ల మీ అమానుషమైనటువంటి దాడుల్ని ఇకనైనా ఆపండి. ఇప్పటి వరకు దళితుల పట్ల చేసినటువంటి దౌర్జన్యకాండకు కారణభూతులైనటువంటి వారిని శిక్షించే విషయంలో సహకరించండి. ఒక డ్రైవరు డ్రైవర్ సుబ్రహ్మణ్యంకి జరిగిందేంటి? డోర్ డెలివరీ డోర్ డెలివరీ కారులోనే తీసుకొని వస్తే అటువంటి నాయకుడిని కూడా పార్టీలో కొనసాగించడం ఎంతవరకు సబబు? కాబట్టి మేమంతా కూడా ముక్త కంఠంతో వైసీపీ నాయకుల యొక్క చర్యలను ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా వైసీపీ పార్టీ నేత జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇప్పటికైనా దళిత జాతికి క్షమాపణ చెప్పండి, దళిత జాతికి క్షమాపణ చెప్పండి, జరిగిన దానికి ప్రాయశ్చిత్త పడండి, జరిగినటువంటి పొరపాటును గమనించి ఆ కుటుంబాల్ని ఆదుకోవడానికి మీ వంతు సహాయ సహకారాలు చేయండి. అంతే తప్ప మేము మా పార్టీ కార్యకర్తలను చంపుకుంటాం, మేము ఆయన్ని హింసిస్తే మీకేంటి, మీకేం నొప్పి, ఇలాంటి మాటలు సభ్య సమాజం హర్షించదు. ముఖ్యంగా దళిత బిడ్డలు ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని సహ దీన్ని అంగీకరించరు. ఖచ్చితంగా మీ దహన చర్యల్ని ఖండిస్తారు. మీ యొక్క దహన నీతిని, దమన నీతిని ముక్త కంఠంతో దళిత జాతి యావత్తు కూడా ఖండిస్తుందని మనవి చేసుకుంటూ, ఇప్పటికైనా దళిత నాయకులు కళ్ళు తెరవండి. ఇలాంటి దాడుల్ని ప్రోత్సహించేటటువంటి మీ కార్యకర్తలు కావచ్చు, మీ లీడర్లు కావచ్చు, వారిని మందలించండి, వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి. అలాంటి వాళ్లకు భయాన్ని ఇవ్వకుండా ఇంకా మీరు ప్రోత్సహిస్తూ పోతే దళిత జాతి వ్యతిరేక పార్టీగా వైసీపీ మిగులుతుందని మీకు మేము మనవి చేసుకుంటున్నాం.